మరి అప్పుడు లేవు దొంగ ఓట్లు. ఆ రోజు ఎన్టీ రామారావు రాబట్టి రాజకీయం బయట పెట్టి బయట పెట్టి రాజకీయం అంటే నా ఎలా ఉంటుందనేసి ఇవన్నీ రాజకీయాన్ని బయటకు తీసుకొచ్చింది నందమూరి ఎన్టీ రామారావు గారు. ఈరోజు అదేవిధంగా ప్రపంచం మొత్తంకి తెలియజేసిన పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం అయిన తర్వాత ఈరోజు భారతదేశంలో ఏకైక నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అయిన తర్వాత మన సనాతన ధర్మాన్ని ఈరోజు ప్రపంచం మొత్తం కూడా పాటిస్తున్నారు. పెద్ద పెద్ద దేశాల్లో మన పూర్వం మన పూర్వీకులు ఏవైతే సాంప్రదాయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు మన భగవద్గీతను కూడా అమెరికా, లండన్, జపాన్ అలాంటి దేశాల్లో మన సనాతన ధర్మాన్ని ఈరోజు పాటిస్తున్నారంటే ఆ గొప్పతనం నరేంద్ర మోడీ గారిది. అతను వచ్చిన తర్వాత సనాతన ధర్మాన్ని, హిందువుల్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. గతంలో కాంగ్రెస్లో ఉండేటప్పుడు పాకిస్తాన్ పెంచి మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి అవకాశం ఇచ్చింది గత ప్రభు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళకి భయపడి మన ఇండియాలో చోటు కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత ఉగ్రవాదం నశించి, ఉగ్రవాదం మట్టుపెట్టి భారతదేశం అంటే భయం ఉండేటట్టు చేసింది మోడీ గారు. అది గుర్తుపెట్టుకోండి రాహుల్ గాంధీ గారు. మీకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలప్పుడు దొంగ ఓట్లు వచ్చింది, మీకు బాగా గుర్తొచ్చింది. ఎందుకంటే మూడు సార్లుగా ఓడిపోతున్నారు. ఎందుకు ఓడిపోతున్నారో తెలుసుకోండి. దొంగ ఓట్లు వేయాలన్నా ఏవి చేయాలన్నా అది కాంగ్రెస్ నుంచి వైసీపీకి వైరస్ యాదలాగా వచ్చి మీరు మీరే అన్నీ చేయగలరు తప్ప ఇంకే పార్టీలు అలా చేయరు. ఒక కాంగ్రెస్ పార్టీకి వైసీపీ పార్టీకి తప్ప ఆ దొంగ ఓట్లు, ఆ దొంగ రాజకీయాలు, హత్య రాజకీయాలు అవన్నీ మీ దగ్గర నుంచే పుట్టే అవన్నీ కూడా మార్పు వచ్చిందంటే ఆ రోజు నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత, ఆ తర్వాత అధినేత పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టిన తర్వాత మార్పులు ఏర్పడ్డాయి. ప్రతి పేదవాడు రాజకీయంలో రాగలిగాడు, ప్రతి ఒక్కరు గొంతు గొంతు తడగలిగారు.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏదైతే రాశారో ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేసింది ఈ రెండు పార్టీలు తప్ప మీ కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ వైఎస్ఆర్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ మీ సొంత రాజ్యాంగం రాసుకుని మీరు ఎవరు చెప్తే వాళ్ళకి టికెట్లు, మీరు ఎవరు చెప్తే వాళ్ళకే అన్నీ చేసి మతాల్ని కులాల్ని రెచ్చగొట్టి గొడవలు పెట్టి రాజకీయం చేసుకున్న వ్యక్తులు మీరు. ఈరోజు మీరు ఓట్ల గురించి కానీ ఈవీఎం టాంకుల గురించి కానీ మాట్లాడడానికి మీకు అధికారం లేదు. ఇలాంటి మాట్లాడి చావుకోరు మాటలు మీరు ఆడటం చాలా బాధాకరంగా ఉంది. భారతదేశంలో మీరు ఓట్లు దొంగ ఓట్లు పడతానంటే అప్పుడు మీరే ఉండేటప్పుడు అవన్నీ సరిచేయవలసిన బాధ్యత అందరిలోనే ఉంది. దొంగ ఓట్లు పడకూడదంటే అన్ని పార్టీలు కలిపి ఈసీకి ఒక లెటర్ రాయండి. తంబెత్తే కానీ ఓటు వేయకూడదనే సిస్టమ్ వస్తే దొంగ ఓటు అనేది పడదు. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు కూడా పట్టుకెళ్ళి వాళ్ళు తంబేస్తే ఓటు వేసినట్టుంటే ఇక్కడ వేసిన ఓటు మరి ఎక్కడ వేసినా చెల్లదు. అలాంటి ప్రయత్నం చేయండి తప్ప ఇలాంటి చవకూరు మాటలు ఆడటం చాలా తప్పనేసి జనసేన పార్టీని చెప్తున్నాం. ఏదైనా భారతదేశం అంతా ఒకటే చేయాలంటే మీకు చేతనైతే ఈసీకి కంప్లైంట్ పెట్టండి, అన్ని పార్టీలు కలిపి తంబేసి ఎలక్షన్ పెట్టండి, అప్పుడు ఇంకా బాగుంటుంది రాజ్యాంగం, ఇంకా ప్రజలు బాగుంటారు. ఈరోజు కూడా ప్రజలు భయపడే బతుకుతున్నారు. ఎవరు కూడా మాకు ఈ బాధ వచ్చింది చెప్పడానికి లేదు. చీపురుపల్లి నియోజకవర్గంలో అయితే ఒక రౌడీ రాజకీయం నడుస్తుంది. వాళ్ళు ఏం చేస్తే అదే చెరువులు కబ్జాలు అవుతున్నాయి. జగనన్న లేఅవుట్లో రైతులకు డబ్బులు ఇవ్వకుండా వీళ్ళ అకౌంట్లో వేసుకున్న పరిస్థితి. అడిగిన వ్యక్తులు లేరు, చెరువు పనులు చేయరు. ఒక ఎమ్మెల్యే ఎంపీ అండదండలతో ఈరోజు ఈ నియోజకవర్గంలో బోల్డ్ కబ్జాలు జరిగాయి. మరి అవన్నీ ఎవరు చేయించారు? చెరువులు కబ్జాలు చేసిన ఏ వ్యక్తి కూడా బాగుపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే తెలంగాణలో చూసాం, వాళ్ళు ఎంత వెతికినా ఎంత చేసినా ఏదో రోజు అవన్నీ భూస్థాపన అవుతాయి. ఇది వైసీపీ నాయకులు తెలుసుకోవాలి. అధికారం అడ్డం పెట్టుకొని, రౌడీలు అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం కాదు, ప్రజల్లోకి వెళ్ళి మీ స్థితి ఏంటో తెలుసుకుంటే రేపు వచ్చే పంచాయతీ జడ్పీటీసీ ఎలక్షన్లో మీ గౌరవం కూడా డిపాజిట్లు కూడా రావనేసి ఈ సందర్భంగా జనసేన పార్టీ చెప్తుంది.